హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే మంచి హెల్తీ ఫుడ్ అన్నమాట. అది క్యాన్సర్ రాకుండా ఉండాలంటే మనం ఎలాంటి ఫుడ్ అనేది తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి గుమ్మడి విత్తనాలు. ఇవి మార్కెట్లో దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇవి మనం తీసుకోనటం తీసుకోవటం వల్ల vitamin A, B, C and iron, calcium, potassium, fatty acids బాగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇందులో. దీంతో పాటు వీటిల్ని నై నైట్ నానపెట్టుకొని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తినటం వల్ల మనకి అనేక ప్రయోజనాలు ఉంటాయన్నమాట. అదేంటంటే అదేంటంటే బరువు పెరగకుండా ఉంటాము. అవి ఉదయం ఉదయాన్నే తీసుకొనటం వల్ల మనకి ఆకలి అనేది వేయదనమాట. తద్వారా ఫుడ్ అనేది తక్కువగా తీసుకుంటాము, బరువు మనకి కంట్రోల్లో ఉంటుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది కూడా రాదనమాట. క్యాన్సర్ విషయానికి వస్తే మహిళలకి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది. ఈ గుమ్మడి విత్తనాలు తీసుకొనటం వల్ల నెలసరి నిలిచిన మహిళల్లో రొమ్ము క్యాన్సర్ అనేది వస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇది తీసుకొనటం వల్ల ఆ క్యాన్సర్ అనేది నివారి నివారించవచ్చు. దీనిలో రోగ నిరోధక శక్తి అనేది బాగా ఉంటుంది. ఇందులో మెగ్నీషియం బాగా ఉంటుంది కాబట్టి అది హైపర్ టెన్షన్ అనేది కంట్రోల్లో ఉంచుతుంది. తద్వారా గుండె జబ్బులు కూడా రాకుండా ఉంటాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అన్నమాట. ఇవి కూడా నైట్ నానపెట్టి ఎర్లీ మార్నింగ్ తినాలి ఫ్రెండ్స్. ఇది తీసుకొనటం వలన మనకి విటమిన్స్, మినరల్స్, ఫ్యాటీ యాసిడ్స్ అనేది పుష్కలంగా ఉంటాయి. ఇది అనేది స్కిన్ బాగా గ్లోగా ఉంటుంది, ముడతలు అనేది రాదనమాట. ఈ సీడ్స్ తీసుకొనటం వలన జీర్ణ వ్యవస్థ అనేది బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది రాదు, మలబద్ధకాన్ని పూర్తిగా నివారిస్తుంది. ఇందులో వచ్చేసి విటమిన్ సి, కాపరు, సెలీనియం అనే పదార్థాలు ఉంటాయన్నమాట. ఇవి ఉండటం ఉండటం వలన క్యాన్సర్ కణాలని నివారించే శక్తి ఈ సీడ్స్కి ఉంటుంది. దీని వలన మనకి ఏమేం క్యాన్సర్ రాదంటే colon cancer, prostate cancer, breast cancer అన్నమాట. ఈ అనేవి రాకుండా అడ్డుకుంటాయి. ఇందులో మెగ్నీషియం కూడా పుష్కలంగా ఉంటుంది. దీని వలన మనకి నరాల వీక్నెస్ అనేది ఉండదు, మెంటల్ టెన్షన్ అనేది కూడా రాకుండా ఉంటుంది. అందుకని దీనిని కూడా మన డైట్ డైట్లో యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పుచ్చగింజలు. ఈ పుచ్చగింజలు కూడా మన రోజువారీ డైట్లో యాడ్ చేసుకునటం వలన దాంట్లో కూడా కాపర్, మ్యాంగనీస్, పొటాషియం అనేసి మినరల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఈ ఇది విత్తనాలు వచ్చేసి తీసుకొనటం వలన మన ఎముకల స్ట్రాంగ్గా ఉండటానికి, బాగా దృఢంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. ఇది బ్లడ్ షుగర్ లెవెల్స్ను కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఇందులో ఫ్యాటీ యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన గుండె సమస్యలను కూడా నివారిస్తుంది. మనకి జ్ఞాపక శక్తి అనేది కూడా బాగా మెరుగుపడుతుంది ఫ్రెండ్స్.
పుచ్చగింజల్లో క్యాన్సర్ కణాలని వృద్ధి కాకుండా నిరోధించే శక్తి ఉంటుంది. ముఖ్యంగా వచ్చేసి దీర్ఘకాలిక సమస్యలు బాధపడుతున్న వారికి కూడా ఈ పుచ్చగింజలు అనేది బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. దీనిలో వచ్చేసి ప్రొటెస్టెడ్ క్యాన్సర్, కొలోరెక్టాల్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ అనేవి రాకుండా ఉంటుంది. వాటి యొక్క కణాలని వృద్ధి కానికుండా చంపేస్తుంది ఫ్రెండ్స్. అందువలన దీన్ని కూడా మన డైట్లో భాగంగా తీసుకోవాలి, ఓకేనా? వీటితో పాటు బ్రోకలీ, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఈ వీటిని తీసుకోవటం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆ బ్రోకలీ అనేది ఒకసారి చూపిస్తాను, గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇది సిటీస్లో అయితే దొరుకుతుందేమోనండి, పల్లెటూరులో అయితే అంతగా తెలియదేమో, అందుకని పిక్ పెడుతున్నాను చూడండి. ఇవి తీసుకొనటం వలన వీటిలో హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయి. దీనికి నాలుగైదు రకాల క్యాన్సర్ కణాలని అణచివేసే శక్తి ఉంది. రీస్, ఆ యాపిల్, టమోటా, గింజలు ఈ రకాల ఫుడ్ని తీసుకొనటం వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ అండి. ఇప్పుడు ఇప్పుడు పరిస్థితిని బట్టి క్యాన్సర్ అనేది చాలా ప్రభావితంగా ఉంది. అప్పట్లోనైతే ఎక్కడో ఒకటి వినేవాళ్ళం, ఇప్పుడు ప్రతి ప్రతి ఊరిలో కూడా వినాల్సి వస్తుంది. అందుకోసమని మంచి డైట్ని ఫాలో అవ్వటం కోసం నేను ఇదంతా గ్యాదర్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. నేను కూడా మంచి కంటెంట్ని నా యూట్యూబ్ ఛానల్లో ప్రొవైడ్ చేయాలని నేను కూడా మంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నానండి. నాకు కూడా చాలా విషయాలు తెలిసాయి, అందుకోసమని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అటు మన రోజువారీ అలవాట్లను కూడా మార్చుకోవాలండి. టయానికి తినాలి, టయానికి నిద్రపోవాలి. ఇలా ఉంటేనే మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఉండటం వల్ల మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా రాకుండా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేయటం కోసం నేను కూడా కష్టపడతాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.